I P L two thousand twenty six సీజన్లో సంజు శాంసన్ టీం మారడం ఖాయంగా మారింది. సంజు శాంసన్ కోసం చెన్నై సూపర్ కింగ్స్ టీం గట్టిగా ట్రై చేస్తోంది. మరోవైపు వచ్చే సీజన్లో రాజస్థాన్ రాయల్స్ టీంని నడిపించే కొత్త సారథి కోసం వెతుకులాట మొదలైంది. రాజస్థాన్ రాయల్స్ తర్వాతి కెప్టెన్గా యశస్వి జైస్వాల్ పేరు వినిపిస్తోంది. ముంబైకి చెందిన యశస్వి జైస్వాల్ రాజస్థాన్ రాయల్స్ కి వైస్ కెప్టెన్ గా వ్యవహరించారు. సంజు శాంసన్ గాయపడితే యశస్వి జైస్వాల్ కి కెప్టెన్సీ దక్కుతుందని అంతా ఆశించారు. అయితే అతన్ని పక్కన పెట్టి రాజస్థాన్ రాయల్స్ రియాన్ పరాగ్ కి కెప్టెన్సీ అప్పగించింది. దీంతో యశస్వి జైస్వాల్ అలిగాడని, వచ్చే సీజన్లో వేరే టీం తరపున ఆడేందుకు ప్రయత్నించినట్లుగా వార్తలొచ్చాయి. దీనిపై ఫ్రాంచైజీ వర్గాలు అప్పట్లో స్పందించలేదు. కానీ తెర వెనుక జైస్వాల్ ను వేరే టీంలోకి వెళ్లకుండా ప్రణాళికలు సిద్ధం చేసుకుంటోంది. దీనిలో భాగంగా కెప్టెన్సీ అప్పగించే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇప్పుడు సంజు శాంసన్ టీం మారడం ఖాయం కావడంతో యశస్వి జైస్వాల్ కెప్టెన్సీ రేసులోకి దూసుకొచ్చాడు. అలాగే young wicket keeper Dhruv Jurel కూడా కెప్టెన్సీ రేసులో ఉన్నప్పటికీ జైస్వాల్ వైపే మొగ్గు చూపిస్తున్నట్లు సమాచారం. ఈ ఇద్దరిలో ఒకరికి I P L two thousand twenty six సీజన్లో రాజస్థాన్ రాయల్స్ ని నడిపించే అవకాశం దక్కనుంది. I P L two thousand twenty five సీజన్లో సంజు శాంసన్ లేనప్పుడు రాజస్థాన్ కెప్టెన్ గా రియాన్ పరాగ్ వ్యవహరించాడు. అయితే అతనికి రిటెన్షన్ దక్కకపోవచ్చని కూడా ప్రచారం జరుగుతోంది. పరాగ్ కెప్టెన్ గా ఆకట్టుకోలేకపోయాడు. అదే సమయంలో వ్యక్తిగతంగానూ అనుకున్న స్థాయిలో రాణించలేదు. దీంతో అతన్ని వేలంలోకి వదిలేసి తక్కువ ధరకు దక్కించుకోవాలని రాయల్స్ అనుకుంటోంది. ఇదిలా ఉంటే I P L two thousand twenty five season failure తర్వాత రాజస్థాన్ రాయల్స్ కోచింగ్ స్టాఫ్ లో చాలా మార్పులొచ్చాయి. హెడ్ కోచ్ రాహుల్ ద్రావిడ్ తన బాధ్యతల నుంచి తప్పుకున్నాడు. టీం డైరెక్టర్ గా ఉన్న కుమార సంగక్కర I P L two thousand twenty six సీజన్లో కోచింగ్ చేసే అవకాశం ఉంది.